Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం. వ్యవసందారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. అంటే వ్యవసంలా ఎప్పుడు ఏం చేయాలి, ఎప్పుడు ఏ పంట వేయాలి, పంటలో వచ్చే రోగానికి పురుగులకు ఏ మందు కొట్టాలి, భూమిని ఎట్లా పదిలంగుంచుకోవాలా, తక్కువ ఖర్చుతోటి వ్యవసాయం ఎట్లా చేయాలా, గిసుంటి అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. ప్రతి శుక్రవారం ఉన్నట్టే ఇయ్యాల కూడా ఫోన్ ఇన్ కార్యక్రమం ఉన్నది. ఇలా నువ్వు సాగులో అధిక దిగుబడికి సూచనలు ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, అనుమానాలకు Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త మరియు అధిపతి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ జవాబులు చెప్తారు. వ్యవసాయదారులు ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నెంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఈ నెంబర్లకు ఫోన్ చేయొచ్చు. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు ఉమ్మడి Adilabad జిల్లాలో అక్కడక్కడ ఆకాశం మేఘాలతో కప్పి ఉండే ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్, తక్కువ ఉష్ణోగ్రత పన్నెండు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ అరవై రెండు శాతంగా ఉన్నది. జిల్లాలో గంటకు ఆరు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న ఇరవై నాలుగు గంటలలో ఉమ్మడి Adilabad జిల్లాలో అక్కడక్కడ ఆకాశం మేఘాలతో కప్పి ఉండి ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్ ఎక్కువ ఉష్ణోగ్రత, పదమూడు డిగ్రీల సెల్సియస్ తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. మార్కెట్ ధరలు: పత్తి క్వింటాలుకు ఎనిమిది శాతం తేమ ఉన్నట్లయితే ప్రైవేటు వారి ధర ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు, సీసీఐ వారి కనీస మద్దతు ధర ఎనిమిది వేల పది రూపాయలు. సోయాబీన్ క్వింటాలుకు ప్రైవేటు వారి ధర ఐదు వేల రూపాయలు. ఇవి మార్కెట్ ధరలు. ఇది AKashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమంలో ఫోన్ ఇన్. మరి ఇయాల్టీ కార్యక్రమంలో నువ్వు సాగులో మరి ఈ నువ్వు పంటను మనం ఎప్పుడు విత్తుకోవచ్చు, మరి నువ్వులో ఏ ఏ రకాలను ఎంపిక చేసుకోవాలి, మరి నువ్వులో ఎరువుల యాజమాన్యం, కలుపు యాజమాన్యం మరియు నీటి యాజమాన్యం ఎలా చేపట్టాలి, వీటన్నిటి ప్రశ్నలకు అప్పటికప్పుడు సమాధానాలు ఇవ్వడానికి మన వంద పాయింట్ రెండు ఎఫ్ఎం స్టూడియోలో ఎంతో అనుభవజ్ఞులైనటువంటి Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త మరియు అధిపతి అయినటువంటి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
మరి ఎవరైనా సరే వ్యవసాయదారులు ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి నువ్వు పంటలో అధిక దిగుబడులు సాధించడానికి ఏం చేయాలి, మరి ఎప్పుడు వేసుకోవాలి, ఇలాంటి అన్ని ప్రశ్నలకు మీకు అప్పటికప్పుడే సమాధానం దొరుకుతుంది. మరి వ్యవసాయదారులు ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జతచేసి రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఈ నెంబర్లకు ఫోన్ చేయొచ్చు. ముందుగా చెప్పండి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు, మన జిల్లా యందు చూసుకున్నట్లయితే ఈ నువ్వు సాగు చేయడానికి గల అవకాశాలు ఎలా ఉన్నాయంటారు?
Adilabad జిల్లా నువ్వు పంటకి అన్ని రకాలుగా అనుకూలమైన జిల్లాగానే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే కాటన్ పంట తర్వాత నల్లరేగడి భూములలో ఒక నాలుగు నుంచి ఐదు నీటి తడులు ఉంటే మనము నువ్వుల పంటను సాగు చేసుకోవచ్చు. ఉత్తర Telangana మొత్తం Telangana రాష్ట్రంలో ముఖ్యంగా ఉత్తర Telangana మండలంలో నువ్వు సాగు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అందులో ప్రధానంగా జగిత్యాల, నిర్మల్ ఈ జిల్లాలతో పాటు కొంతవరకు మనకు కామారెడ్డి, నిజామాబాద్ జిల్లా, Adilabad జిల్లా ఇవి ప్రధానంగా మనం చెప్పుకుంటాము. ఒక ముప్పై వేల నుంచి నలభై వేల ఎకరాలలో ఈ పంట మొత్తం Telangana లో ఉంటే, Adilabad జిల్లాలో గత నలభై సంవత్సరాలు నేను చూస్తూ ఉన్నా సుమారుగా ఒక ఐదు వందల నుంచి ఆరు వందల ఎకరాలలో మనకు డేట్ అయితే కనిపిస్తూ ఉంది. అందులో ప్రధానంగా మనకు ఇంతకుముందు వరి అడుగున వేసుకునే సాంప్రదాయం ఉండే. సో Adilabad జిల్లాలో వరి అనేది తక్కువ పంట. కానీ ఈ మధ్యలో మారిన పంటల సరళి కావచ్చు, చీడపీడల సమస్య కావచ్చు, మార్కెట్లో మనకు కలుగుతున్న సౌలభ్యం కావచ్చు, ఇవన్నీ తీసుకుంటే నువ్వుల పంట సాగు చేసుకోవడానికి అత్యంత అనువైన జిల్లాగా మనం కూడా చెప్పుకోవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి.
అయితే ఒక రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడిన తర్వాత మనం ముచ్చటను కొనసాగిద్దాం. హలో, నమస్తే అండి. మీ పేరు, ఊరు పేరు చెప్పి ప్రశ్న అడుగుండ్రి.
మాది కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం రామల్లకోట సార్ మాది.
ఓకే, అడగండి.
చెప్పండి మీ పేరు?
మా పేరు దుగ్గి నాగేశ్వరరావు సార్.
నాగేశ్వరరావు గారు, అడగండి. నువ్వు సాగు గురించి నడుస్తుందండి కార్యక్రమం.
అవును సార్. సార్ మాది మూడు ఎకరాలు రేగడి పొలం ఉంది సార్ మాకు. రేగడి పొలం ఉంది, దానికి నీళ్ళ వసతి కూడా బాగుంది సార్ మాకు.
ఓకే.
అది ఎప్పుడు విత్తుకున్నారు సార్ దాన్ని నూలు?
ఇప్పుడు మీరు ఏ జిల్లా అని చెప్పినారు మాకు?
మాది కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. Okay okay.
అవును సార్.
ఇప్పుడు అంటే మీ ప్రాంతంలో నువ్వుల సాగుని సాగు చేసుకోవడానికి సమయం వేరే చెప్పుకుంటా చెప్తా ఉన్నాము. మీ దగ్గర ఏమో జనరల్గా డిసెంబర్ రెండవ పక్షం నుంచి జనవరి చివరి దాకా మీ దగ్గర నువ్వులు సాగు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అదే Telangana లో అయితే మనకు జనవరి మొదటి పక్షంలో బాగా చలి ఉంటుంది కాబట్టి రెండవ పక్షం నుంచి డిస ఫిబ్రవరి మొదటి పక్షం అని చెప్తాం ఇక్కడ. అయితే మీకు అనుకూలమైన సమయం ఉంది, సమయం ఎత్తిపోలేదు మీకు, మీరు సాగు చేసుకోవచ్చు అండి.
డిసెంబర్లో చేసుకోవాలి. డిసెంబర్లో అయిపోయిందా సార్ మాకు ఏమన్నా?
మీకు డిసెంబరు రెండవ పక్షం నుంచి జనవరి మొదటి పక్షం దాకా అంటే సంక్రాంతి వరకు కూడా మీరు సాగు చేసుకునే అవకాశం ఉంటుంది మీకు. సో అందుకని ఇంకొక వన్ వీక్ టెన్ డేస్ ఉంది మీకు, సాగు చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు.
సార్ రకాలు ఏమి ఏమి వేసుకోవాలి సార్ దాన్ని?
ఇప్పుడు తెల్లగింజ రకాలు, నల్లగింజ రకాలు, కొంత గోధుమ రంగు కలిగిన రకాలు, మూడు రకాలుగా ఉంటాయి దీంట్లో. మరి ఇప్పుడు మనము మార్కెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే తెల్లగింజ రకాలకి రేట్ ఎక్కువ. ఇప్పుడు నల్లగింజ రకాలు చాలా మటుకు మనకి ఏంటంటే నూనె గురించి కావచ్చు, లేదా ఈ పూజా సామాగ్రి గురించి వాడుకుంటా ఉన్నారు. ఈ గో గోధుమ రంగు విత్తనం వచ్చేసి ఇక తెల్లగింజ రకాలకి ప్రత్యామ్నాయంగా మార్కెటింగ్ చేస్తూ ఉన్నారు. అందుకని తెల్లగింజ రకాలనే మీరు ట్రై చేయండి, సో తెల్లగింజ రకాలలో కూడా ఇప్పుడు కొంత ప్రభుత్వ సంస్థల నుంచి వచ్చినాయి, తర్వాత కొంత ప్రైవేట్ రకాలు కూడా మనకు అమ్ముతూ ఉన్నారు.
డిమాండ్ ఎక్కువ ఉంటుంది.
మరి మరి మీ ప్రాంతంలో తీసుకుంటే తెల్లగింజ రకాల విషయానికి వస్తే మనకు శ్వేత అనేది మనకు ఓల్డ్ వెరైటీ, ఇది Telangana శ్వేత రకము.
శ్వేతనా సార్?
తర్వాత అట్లాగే హిమ రకము,
భీమా.
ఈ రెండు రకాలు. తర్వాత మీకు ఎలమంచలి పరిశోధన స్థానం నుంచి గ శారద అనే రకాన్ని వాళ్ళు డెవలప్ చేయడం జరిగింది. ఇది కొంత లేత గోధుమ రంగులో ఉంటుంది సీడు, శారద. ఇది. తర్వాత అట్లాగే గౌరీ అనే రకం ఉంది, కానీ ఓల్డ్ రకం ఇది.
అంటే ఇవి అన్నీ తెల్ల గింజ రకాలా సార్, ఎట్లా సార్ ఇవి?
తెల్లటి.
తెల్లగింజ రకాలు నేను మొదట్లో చెప్పినవి. శ్వేత అనేది ప్యూర్గా తెల్లగింజ రకము, హిమ అనేది కూడా తెల్లగింజ రకము,
శారద అనేది కూడా.
శారద తర్వాత చందన, ఈ రెండేమో కొంత ముదురు గోధుమ రంగు కలిగిన రకాలు. తర్వాత అట్లాగే గౌరీ అనే రకం కూడా ముదురు గోధుమ రంగు కలిగిన రకం ఇది. ఇవి. తర్వాత ఎలమంచలి పదకొండు, ఎలమంచలి పదిహేడు ఏమో నల్లగింజ రకాలు. తర్వాత ఎలమంచలి అరవై ఆరు అనేది ఇంకోటి ఉంది.
అరవై ఎనభై ఎలమంచిలి అరవై ఆరు
అరవై ఆరు అరవై ఆరు అన్న శారద అన్న ఒకటే.
అట్లనా సార్?
ఎలమంచలి అరవై ఆరు లేదా శారద. ఈ రకము మనకు కొంత లేత గోధుమ రంగు ఇది. ఎలమంచలి పదకొండు, ఎలమంచలి పదిహేడు ఏమో నల్లగింజ రకాలు. తర్వాత శ్వేత, హిమ తెల్లగింజ రకాలు. చందన కూడా కొంత చందన, గౌరీ కూడా లేదా గోధుమ రంగు కలిగిన రకాలు. ఓకే, ఈ రకాలను మీరు సాగు చేసుకోవచ్చు.
అవును సార్, ఇప్పుడు మాకు కర్నూలులో దొరుకుతాయి సార్ అవి? మా మామూలుగా ఇవి ఉంటాయి కదా సార్ అవి.
నేను అనుకోవడము శ్వేత రకం దొరుకుతుంది మీకు. మరి మిగతా రకాలు దొరకకపోయినా ఇప్పుడు నాకు తెలిసినంతవరకు ఇప్పుడు మీకు ఒకవేళ టైం ఉంది కాబట్టి ఈ ఫోన్ కాల్ తర్వాత నా నంబర్ మీకు ఇస్తాను, నేను మాట్లాడండి. మీకు జగిత్యాలలో కూడా జగిత్యాల తిల్ వన్ అనే రకం అమ్ముతున్నాము, అంటే J C S one zero two zero.
చెప్పండి సార్ కొంచెం.
ఈ ర J C S one zero two zero
జేసీఎస్ఆ sir?
ఈ కార్యక్రమం చివరిలో సార్ నంబర్ చెప్తాము, మీరు రాసుకొని తర్వాత కూడా ఫోన్ చేస్తే మీకు పూర్తి వివరాలు అందిస్తారు.
నేను నంబర్ చెప్తా. ఆ సీడ్ మనం జగిత్యాల నుంచి తెప్పించుకొని సాగు చేసుకోవచ్చు.
ఫోన్ నంబర్ చెప్పండి సార్ కొంచెం.
రాసుకోండి, nine double four double one
Nine double four double one
double one six seven eight two one
six eight eight six eight seven sir six seven eight
six seven eight two one.
two one.
నా పేరు
Okay,
పేరు సార్ కొంచెం చెప్తే పేరు అవసరం
చేయండి, నాకు ఒక అరగంట తర్వాత ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను.
సార్.
మంచిదండి,
మంచిది సార్,
సరే అండి.
ధన్యవాదాలు.
మంచిది సార్.
ఈ విధంగా ఎవరైనా సరే నువ్వు పంట గురించి సమగ్ర సమాచారం తెలుసుకోవచ్చు. మరి సాగు విధానం, ఎప్పుడు సాగు చేసుకోవాలి, విత్తనం రకాల గురించి కానీ, ఎరువులు, కలుపు, నీటి యాజమాన్యం, చీడపీడలు, విత్తనోత్పత్తి ఇవన్నిటి గురించి కూడా మీరు అడిగి తెలుసుకోవచ్చు. మరి కొత్త శ్రోతల కోసం మా ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నెంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఈ నెంబర్కు ఫోన్ చేయొచ్చు. సార్, మరో రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, నమస్తే అండి. మీ పేరు, ఊరు పేరు చెప్పి ప్రశ్న అడుగుండ్రి.
నా పేరు కల్లెం ప్రమోద్ రెడ్డి, కొనాల, బేలా మండల్.
ప్రమోద్ రెడ్డి గారు అడగండి.
ఏం సరే, ఈ నువ్వు సాగులో గడ్డి అంటే కలుపు నివారణ కోసం నువ్వు పోయటానికి ముందు ఇప్పుడు మామూలుగా శనగ కానీ ఇప్పుడు సుమి మ్యాక్స్ కొడతాం, అట్లా ఏమన్నా గడ్డి మందు ఉన్నదా?
హలో.
గడ్డి మందు ఏది కూడా స్ప్రే చేయాలి?
అయితే నువ్వు పంటలు ఏమవుతుందంటే ఈ సోయాబీన్లో వాడే పెండిమిథిలిన్ గడ్డి మందు కాటన్లో వాడతాం కదా మనం.
అవును.
పెండిమిథిలిన్ ముప్పై శాతం అనే గడ్డి మందు, పెండిమిథిలిన్ ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు శాతం అనే గడ్డి మందు, ఈ రెండు రకాలుగా అమ్ముతున్నారు దీన్ని. ముప్పై శాతం గడ్డి మందు అయితే ఒక ఎకరానికి ఒకటి పాయింట్ రెండు ఐదు లీటర్లు వాడాలి మనం నల్లరేగడి భూములు అయితే. అదే ఇదే మందు అయితే కొంత ఎర్రచలక మధ్యస్థ భూములు అయితే లీటర్ సరిపోతుంది. పెండిమిథిలిన్ ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు శాతం అనే గడ్డి మందు అయితే ఇక సాయిల్ని పక్కన పెట్టినా మనము ఏడు వందల ఎంఎల్ వాడాలి మనం. ఈ రెండు రకాలైన గడ్డి మందులు ఈ నూనె అంటే నువ్వు పంట పంట విత్తుకున్నాక ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల లోపల వాడుకునే గడ్డి మందులు ఇవి.
అవును.
కానీ చాలామంది రైతులు ఈ మధ్యలో దుడ్డు ఇసుకలో కలిపి చల్లేసుకోవడం అనే ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇది మనము విత్తుకున్నాక పైప్ అంటే తేలికపాటి పదన ఇవ్వాలి, ఇది స్ప్రింక్లర్ సిస్టమ్ తోటి.
అవును.
తర్వాత భూమిలో పదన ఉన్నప్పుడే చేతి పంపు కావచ్చు లేదా బ్యాటరీ పంపు తోటి గడ్డి మందును మనం స్ప్రే చేయాలి. తైవాన్ స్ప్రేయర్ అనేది కూడా రికమెండేషన్ లేదు.
ఓకే.
తర్వాత గడ్డి మందులకు సపరేట్గా నాజిల్ దొరుకుతుంది, ఆ నాజిల్ వాడాలి మనం.
అవును.
తర్వాత గడ్డి మందు కొట్టేటప్పుడు మనం ముందు నడుచుకుంటూ పోయేదానికన్నా కూడా కొద్దిగా తొక్కకుండా బ్యాక్ సైడ్ నడుచుకుంటూ రావాలి మళ్ళీ.
ఓకే.
ఇది జనరల్గా మనం చెప్తాం. తర్వాత పంట మొలిచినాక మూడు వారాల్లో వాడుకునే గడ్డి మందుల్లో కేవలము అంటే ఈ గరక గడ్డి లాంటివి కంట్రోల్ చేసుకోవడానికే మందు ఉంది దీంట్లో. వెడల్పాకు గడ్డి గురించి మందు లేదు, తుంగకి కూడా మందు లేదు.
ఓకే.
ఈ వెడల్ప సన్నగడ్డికి ముఖ్యంగా ఈ గరక లాంటి గడ్డిని కంట్రోల్ చేసుకోవాలనుకుంటే ఈవెన్ సోయాబీన్లో వాడే గడ్డి మందు, కాటన్లో వాడే గడ్డి మందు ఏదైతే ఉందో
హలో, లైన్లో ఉన్నారండి?
ఏది?
మనకి సొసైటీ అని చెప్తాం చూడండి,
హలో,
అవునవును, సొసైటీ ఏది?
టర్గా super four hundred M L society లేదా ఈజీల్ అయితే పావు లీటరు
లైన్లో
ఓకే.
మనం వాడుకొని కొంతలో కొంత గడ్డిని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇక వీలున్నంత వరకు వరుసలో విత్తుకొని మనం డౌర కొట్టుకోవడం మంచిది.
అవును.
ఆ! ఇదొక ప్రాక్టీస్ చేస్తే సరిపోతది. వేరే గడ్డి మందు లేదు దీంట్లో ఇంకా.
మంచిదండి
Okay, right,
okay. సరే అండి.
ప్రమోద్ రెడ్డి గారు, ధన్యవాదాలు.
thank you thank you.
మరొక రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, నమస్తే అండి. మీ పేరు, ఊరు పేరు చెప్పి ప్రశ్న అడుగుండ్రి.
నమస్కారం అండి సార్.
నమస్కారం అండి.
నా పేరు బుర్రియాన్ మండల్ లాండ సాంగి.
లాండా సాగి చెప్పండి.
సార్, నువ్వు నల్లరేగడిలో ఎప్పటి వరకు విత్తుకోవచ్చు సార్?
ఇప్పుడు Adilabad జిల్లాలో మనకు సంక్రాంతి నుంచి ఫిబ్రవరి మాసము పదిహేను దాకా కూడా నువ్వుల సాగుకి అనువైన సమయం మనం. ఇక అక్కడి నుంచి కొద్దిగా లేట్ అయితే దిగుబడి తగ్గుతుంది మనకు. ఎందుకంటే Adilabad జిల్లాలో ఇప్పుడు చలి ఉంటుంది, మళ్ళీ ఫిబ్రవరి పదిహేను నుంచి సడన్లీగా ఎండలు స్టార్ట్ అవుతాయి. అందుకని సంక్రాంతి సమయం నుంచి ఒక వారం పది రోజుల్లో మనం విత్తుకోగలిగితే, మనం మంచి యాజమాన్య పద్ధతులన్నీ పాటించుకోగలిగితే ఎకరం మీద మనం ఐదు క్వింటాల నువ్వులు తీయచ్చు.
సార్, మన Telangana లో ఏ రకమైన విత్తనాలు విత్తుకోవచ్చు?
అయితే మనకు Adilabad జిల్లాలో మనకు పనికొచ్చే రకాల విషయానికి వస్తే మనకు తెల్లగింజ రకాలకే మార్కెట్లో డిమాండ్ ఉంది. మనం అమ్ముకోవాలన్నా కూడా ఇదే ఈజీగా కొంటారు. ఇప్పుడు తొమ్మిది వేల నుంచి పదివేల మధ్యలో అటు ఇటుగా మనకు ప్రైవేట్లో కొంటారు దీన్ని. సో తెల్లగింజ రకాల విషయానికి వస్తే మనకు ఓల్డ్ రకము కొంత శ్వేత అని చెప్తాము. శ్వేత, హిమ ఈ రెండు రకాలు కూడా మనకు జగిత్యాల పరి పరిశోధన స్థానం నుంచి వచ్చిన రకాలు ఇవి. మన ప్రాంతానికి అనువైన రకాలుగా చెప్పుకున్నాము. తర్వాత రాజేశ్వరి, చందన. ఈ రాజేశ్వరి కూడా తెల్లగింజ రకమే, కానీ కొద్దిగా ఓల్డ్ రకం ఇది. ఈ చందన అనే రకం కొంత గోధుమ రంగు కలిగిన రకం ఇది. ఈ మూడు నాలుగు రకాలలో మనం ఏదైనా వాడుకోవచ్చు. తర్వాత ఈ మధ్యలో మనకు జేసీఎస్ వన్ జీరో మన టూ జీరో అనే రకాన్ని విడుదల చేసినాము. ఓకే, జగిత్యాల తిల్ వన్ అని చెప్తాం మనం దీన్ని. Okay, J C S one zero two zero ఇది మనకు జగిత్యాలలో ఉన్న రీసెర్చ్ స్టేషన్లో సీడ్ అవైలబుల్గా ఉంది. కిలో విత్తనం మనకు రెండు వందల యాభై రూపాయలు పడుతుంది ఇది. అయితే ఎకరానికి మనకు ఒకటిన్నర నుంచి రెండు కిలోలు నాణ్యమైన విత్తనం ఉంటే సరిపోతుంది. మూడు నాలుగు కిలోలు వాడొద్దు, వాడి మళ్ళీ ఇబ్బంది పడొద్దు మనం.
సార్, ఎరువులు ఏమైనా వాడవచ్చా అంటే సల్ఫేట్?
సో ఎరువుల విషయానికి వస్తే మనం చేసుకోవాల్సిన పని ఏంటంటే ముందు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో ఎరువులు వాడుకుంటే చాలా బాగుంటుంది. నూనె గింజ రకం కాబట్టి మనం భాస్వరము, కొంత గంధకము, కొంత కాల్షియము, ఈ మూడు ఎలిమెంట్స్ కూడా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వాడితే వస్తుంది. ఎకరానికి కనీసంలో కనీసం రెండు బ్యాగుల నుంచి మూడు బ్యాగులు వాడాలి మనం. ఇందు దీంతో పాటు ఒక పదిహేను నుంచి పద్దెనిమిది కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్, ఎర్ర పొటాష్ని వాడి ఈ సూపర్ని రెండింటిని కూడా మనం దుక్కిలో వేసుకోవాలి. ఏది రోటోవేటర్ కొట్టక ముందు చల్లుకొని మనం దుక్కి చేసుకుని తర్వాత పంట మొలిచినాక పదనాన్ని దృష్టిలో పెట్టుకొని మనము యూరియా అప్లై చేసుకుంటే సరిపోతుంది. యూరియా వచ్చేసి పంట మొలిచినాక మనకు అటు ఇటుగా ఒక అరకిలో అర బ్యాగ్ దాకా అవసరం పడుతుంది. పంట మొలిచినాక ఒక ముప్పై రోజుల్లో, ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులలో పంట యొక్క గ్రోత్ని దృష్టిలో పెట్టుకుని మళ్ళీ పైపాటుగా మనం యూరియా యూరియా చల్లుకోవాల్సిన అవసరం ఉంటుంది.
తర్వాత కొన్నిసార్లు ఏం చూసినామంటే పంట మొలిచినాక కాయలు ఏర్పడే దశలో కూడా కొంత ఒకవేళ మొక్క కొద్దిగా బలహీనంగా ఉంటే ఇంకొక పదిహేను నుంచి పద్దెనిమిది కిలోలు కూడా మనం పైపాటుకు వాడుకుంటే సరిపోతుంది. సో యూరియానే ఒక రెండు మూడు సార్లు ఇవ్వాలి మనము. ఈ బ భాస్వరము తర్వాత పొటాషియం ఎరువు వచ్చేసి దుక్కిలో వేసుకుంటే సరిపోతుంది. భాస్వరం ఇంతకుముందు చెప్పినట్టు ఒక రెండు బ్యాగుల నుంచి మూడు బ్యాగులు, పొటాష్ వచ్చేసి మీకు పద్దెనిమిది నుంచి ఇరవై కిలోలు సరిపోతుంది.
ఓకే, మంచిదండి హనుమాన్లు గారు, ధన్యవాదాలు.
Thanks.
ఈ విధంగా వ్యవసాయదారులు ఎవరైనా సరే ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి మీ అనుమానాలు నివృత్తి చేసుకోవచ్చు. ఈ కార్యక్రమం ఏడు గొట్టి నలభై ఐదు నిమిషాల వరకు కొనసాగుతుంది. మరి అంశం ఏమిటంటే నువ్వు సాగులో అధిక దిగుబడికి సూచనలు. మరి ఈ నువ్వు ఏ రకాలను ఎంపిక చేసుకోవాలి, ఎప్పుడు విత్తుకోవాలి, ఎలా విత్తుకోవాలి, ఎరువుల యాజమాన్యం, కలుపు యాజమాన్యం, నీటి యాజమాన్యం, ఈ పురుగులు రోగాలు ఈ నువ్వు పంటలు ఏమేమి వస్తాయి, మరి వాటి నివారణకి ఏం చేయాలి, ఇవన్నీ కూడా మీకు అప్పటికప్పుడు సమాధానాలు ఇవ్వడానికి మన వంద పాయింట్ రెండు ఎఫ్ఎం స్టూడియోలో Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త అధిపతి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు ఉన్నారు. ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే సార్ మళ్ళొకసారి చెప్పండి, ఈ నువ్వు సాగుకు అనుకూలమైన సమయం ఏది, మరి విత్తన మోతాదు ఎంత అవసరం పడుతుంది, మరి ఈ విత్తనాన్ని ఎట్లా విత్తుకోవాలి, ఆ వివరాలు చెప్పండి.
రైట్. అది వివరాలు చెప్పే ముందు ఒక చిన్న పాయింట్ ఏంటంటే, నువ్వు నువ్వు గింజలను మనము చాలా రకరకాలుగా పిండి వంటల్లో మనం వాడుతూ ఉన్నాము.
అవును.
మనం తాగే పాల కన్నా కూడా మూడింతల అధికంగా కాల్షియం ఉన్న పదార్థం ఇది నువ్వులు.
అంటే ఎన్ని, ఒక వంద గ్రాముల
వంద గ్రాముల్లో మనకు మూడింతలు పాలలో ఉండే కాల్షియం కన్నా మూడింతలు దీంట్లో కాల్షియం ఉంటుంది. అందుకని ఈ మధ్యలో చాలా మందికి డాక్టర్ కూడా సూచించే పాయింట్ ఏంటంటే ఈ నువ్వుల చిక్కి వాడండి, లేకపోతే నువ్వుల తినండి, ఆ రకంగా మనం చెప్తా ఉన్నాము.
నువ్వుల పట్టీలు, నువ్వుల లడ్డు తినండి అంటారు. మన సంక్రాంతికి ఎక్కువ వంటకాలు చేసుకునే నువ్వులతోనే.
అవునండి. తర్వాత దీంట్లో ప్రధానంగా ఇది నూనె గింజ పంట నలభై తొమ్మిది నుంచి యాభై రెండు శాతం నూనె ఉంటుంది దీంట్లో. అంటే ఒక క్వింటాల్ నువ్వులు పండిస్తే కనీసం ఒక యాభై కిలోల నూనె వెళ్తుంది. తర్వాత బయట నూనె కూడా బాగా డిమాండ్ ఉంది, మంచి నూనె. తర్వాత ఈ మధ్యలో కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అని కూడా కమర్షియల్గా దీన్ని వాణిజ్యపరంగా అమ్మి మార్కెటింగ్ చేస్తూ ఉన్నారు.
అవును, గానుగ నూనె అని.
అయితే ఇప్పుడు నూనె అంటే సెసామము అంటే నువ్వుల పంట పండించుకోవడానికి జిల్లా ఒక అందులో ఇక్కడ ఉన్న వాతావరణం చాలా అనుకూలంగా ఉంది ఒకటి. పంటల సరళిలో ఈ మధ్యలో చాలామంది రైతులు ఆయిల్ పామ్ సాగు కూడా చేస్తూ ఉన్నారు.
ఆహా
ఈ ఆయిల్ పాములో మొదటి మూడు నాలుగు సంవత్సరాలలో అంతర పంటగా వేసవిలో ఈ నువ్వుల పంటను కూడా సాగు చేసుకోవచ్చు.
ఆహా
ఎక్కువగా పశువులు ఇష్టపడవు దీన్ని, పిట్టలు కూడా ఇష్టపడవు ఏది పంట మొదట్లో అయితే.
ఆహా
తర్వాత మనకు కొంత అడవి పందుల బెడద ఉంది, ఈ నువ్వుల పంట కూడా అంత పెద్దగా డ్యామేజ్ కాదు దాంతో.
ఆహా. మరింత సమాచారం ఒక రైతుతో మాట్లాడిన తర్వాత మాట్లాడుకుందాం. నమస్తే అండి, మీ పేరు, ఊరు పేరు చెప్పి ప్రశ్న అడుగుండ్రి.
నా పేరు శంభు సార్. హలో,
చెప్పండి శంభు గారు, వింటున్నా చెప్పండి.
చెప్పండి శంభు గారు.
అర్లీ నుంచి సార్.
అర్లీ గారా?
చెప్పండి.
చెప్పండి.
అంటే మంచి నువ్వులు ఏవి సార్ విత్తనాలు?
ఇప్పుడు మనం వేసుకునే విత్తనము ఒక నాలుగైదు ఎకరాలు అనుకుంటే మనం జగిత్యాల నుంచి తెచ్చుకోవచ్చు.
హ్మ్.
ఒక పావు ఎకరం, అర ఎకరమో, ఎకరం దాకా అయితే లోకల్ మార్కెట్లో కూడా జడఖాతా విత్తనాలు మంచిగా అమ్ముతున్నారు. నేను అనుకోవడం ఏంటంటే మహా గుజరాత్ కంపెనీ వాళ్ళ సీడ్ ఎక్కువగా అమ్ముడుపోతుంది Adilabad లో.
హుహు.
అందులో జడఖాతా ఉన్నది, తెల్ల గింజ రకం ఉన్నది తీసుకోండి మీరు.
హుహు.
సార్ అది అంటే ఒక ఎకరాకు ఎన్ని బ్యాగులు పడతాయి?
ఇక మీకు చెప్పండి. ఇప్పుడు చాలామంది రైతులు ఈ విత్తనము విత్తన మోతాదు దగ్గర కొంత ఇబ్బంది పడుతున్నారు. మొలక శాతం మంచిగా ఉంటే మీరు ఒకటి నుంచి ఒకటిన్నర కిలోలతో కూడా ఒక ఒక ఎకరం సాగు చేసుకోవచ్చు.
అవును. ఆహా!
కానీ బయట రెండు కిలోలు, మూడు కిలోలు, నాలుగు కిలోలు కూడా వేస్తూ ఉంటారు. ఇక్కడ ప్రాబ్లం ఏం జరుగుతుందంటే మొక్కల సాంద్రత పెరిగితే మొక్కలు చాలా పొడుగు పెరగడానికి బ్రాంచెస్ రాకుండా తయారవుతాయి అవి. మళ్ళీ మనం పదిహేను ఇరవై రోజుల్లో మళ్ళీ అధికంగా ఉన్న మొక్కలను మళ్ళీ మనం మాన్యువల్గా తీసేయాలి. మళ్ళీ అట్లా తీయలేదనుకోండి ఏ అంటే ఏ మొక్క కూడా సరిగా కాత పెట్టదు.
హుహు. హుహు.
అందుకని మనము మొలక శాతం మంచిగా ఉన్నది ఒకటే ఒకటిన్నర కిలోలు వాడండి ఎకరానికి.
అంటే ఎన్ని ఫీట్లు ఉంటే మంచిది సార్?
హ్మ్.
దీనికి ఐదింతల సన్నటి ఇసుక కలుపుకోండి. తర్వాత వెదజల్లే పద్ధతి కన్నా కూడా సాళ్ళలో ఇప్పుడు మనం ఎట్లయితే పెసర, మినుము, సోయాబీన్ సాగు చేసుకుంటామో ఒక ఫీటు ఎడంతోటి మనము సాగు చేసుకుంటే సరిపోతుంది.
హలో, లైన్‌లో ఉండండి.
ఓకే.
సో ఆ రకంగా మీరు చేయండి. బయట మార్కెట్లో కూడా కేజీ కేజీ విత్తనం అమ్ముతున్నారు. కానీ బయట నాకు తెలిసి అదే half K G one K G packing ఉంది. తక్కువ వే ఏరియా అనుకుంటే లోకల్ మార్కెట్ నుంచి తీసేసుకోండి సీడు.
హ్మ్.
లేదు సార్ మేము కొద్దిగా మంచి విత్తనాలు కావాలనుకుంటే J C S one zero two zero అనే రకము జగిత్యాలలో అమ్ముతున్నారు. One K G two fifty rupees ఇది. మీరు తెప్పించుకొని తెల్లగింజ రకమే ఇది.
తెల్ల తెల్ల నువ్వులు మంచిగా సార్?
మళ్ళీ మంచిగా జడఖాత వస్తుంది దీనికి.
హుహు.
అది కూడా మీరు తెప్పించుకొని సాగు చేసుకోవచ్చు. సో టైం అయితే ఇంకా మనకు ఉంది, టైం ఎత్తిపోలేదు.
మంచిదండి శంభు గారు, ధన్యవాదాలు.
కాకపోతే మంచి దుక్కి చేసుకోండి, కలుపు రాకుండా జాగ్రత్త పడండి.
మంచిదండి, ధన్యవాదాలు. ఇంకొక రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లా హలో, నమస్తే అండి. ఆ, నమస్తే, మీ పేరు, ఊరి పేరు చెప్పి ప్రశ్న అడుగుండ్రి.
మా పేరు రవి సార్, వడ్డాడి.
ఆ, అదే చెప్ చెప్పండి.
వడ్డాడి రవి గారు చెప్పండి.
నమస్కారం సార్.
నమస్తే. నమస్తే.
సార్, ఇది ఇప్పుడు నువ్వుల అధిక దిగుబడికి ఎటువంటి రకాలు చూజ్ చేసుకుంటే బెటర్ సార్?
ఇప్పుడు నేను నా రేడియో టాక్ మీరు మొదలు నుంచి ఉంటే నేను పదే పదే అవే క్వశ్చన్లకి ఆన్సర్లు ఇస్తున్నా.
ఆ, సా
తెల్ల గింజ రకాలకే Demand ఎక్కువ ఉంది మనకు.
Okay sir. Okay sir.
నల్ల గింజ రకాలు చాలా మటుకి పూజా సామాగ్రి కిందనే అమ్ముడుపోవాల్సి వస్తుంది. అయితే నల్ల గింజ రకాలు టేస్టీగా ఉంటే నూనె కూడా ఎక్కువ ఉంటుంది, అంత పెద్ద చీడపీడ పట్టదు.
Okay sir.
కానీ మనం అమ్ముకుందామంటే కష్టమవుతుంది.
హుహు.
అట్లా తెల్ల గింజ అయితే మీకు కనీసంలో కనీసం ఎనిమిది వేల నుంచి పదివేల మధ్యలో రేటు పోతుంది.
Okay sir. Okay sir.
అట్లా అందుకని తెల్ల గింజ రకాలనే తీసుకోండి. మార్కెట్లో ఒకవేళ చిన్న ఏరియాలో మీరు సాగు చేసుకున్నదంటే మార్కెట్లో Adilabad మార్కెట్లో అమ్ముతారు. ఇప్పుడు ఇదే సీజన్లో అమ్ముడుపోతాయి సీడ్ అది.
అవును సార్.
లేదు ఒక నాలుగైదు రకాల నేను టెస్ట్ చేయాలనుకుంటే ఇప్పుడు జగిత్యాలలో కూడా మీకు రెండు మూడు రకాలు అమ్ముతారు వాళ్ళు.
అవును సార్.
వాళ్ళ నంబర్ ఇస్తాను నేను పంట చివరిలో నా నంబర్ ఇస్తాను, మీరు మాట్లాడవచ్చు నాతోటి.
ఓకే.
Okay sir.
ఇప్పుడు ఆదిలా జగిత్యాలలో అయితే ప్రజెంట్గా J C S one zero two zero Jagtial Til one అనే రకము తెల్లగింజ రకం. ఇది జడకాత పడుతుంది. ఎకరానికి మూడు కిలోల దాకా దీనికి సీడ్ అవసరం పడుతుంది. ఎందుకంటే దీంట్లో ఈ పంగలు ఎక్కువ పెట్టదు ఇది. అదే వేరే రకాలైతేనేమో బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి.
Okay sir అది? Okay sir.
Branches ఎక్కువ వస్తేనేమో సీడ్ రేట్ తక్కువ వాడాలి. బ్రాంచెస్ రావు అనుకుంటే ఒక వన్ కేజీ సీడ్ అడిషనల్గా వాడాలి మనం. సో తెల్లగింజ రకం వేసుకోండి.
Okay sir.
ఇప్పుడు అందులో శ్వేత తిల్లు, ఈ హిమ అనే రకము, తర్వాత రాజేశ్వరి అనే రకము, ఆ తర్వాత ఎలమంచలి అరవై ఆరు శారద అనే రకము, ఇవన్నీ కూడా మనకు మంచి రకాలు. బట్ ఇవన్నీ కూడా ఇక్కడ కమర్షియల్గా మార్కెట్లో దొరకవు ఇవి.
Okay sir.
ఇంకొక వన్ మంత్ ముందు మనం ట్రై చేస్తే అన్ని రకాలు తెచ్చుకోవచ్చు ఇవి.
Okay,
Okay sir.
Okay right.
మంచిదండి.
విత్తన శుద్ధి చేసేస్తాయి సార్?
ఏమంటారండి?
విత్తన శుద్ధి చేసేస్తాయి సార్, మనం చేసుకోవాలి సార్?
విత్తన శుద్ధి చేసుకోవాలి. మనకు రసం పీల్చే పురుగు వస్తుంది. తర్వాత పంట మొదట్లో కూడా వేరుకుళ్ళు సమస్య వస్తుంది.
అదే సార్.
సో విత్తన శుద్ధి చేసుకోవడానికి మీరు చేయాల్సిన పని ఏంటంటే మనకు మ్యాంకోజెబ్ అనే పురుగు మన తెగుల మందు దొరుకుతుంది.
అవును సార్.
కిలో విత్తనానికి రెండు వంద రెండు పాయింట్ ఐదు గ్రాములు మనం వాడాలి.
అవును. Okay sir.
ఇది అయిపోయి ఒక ఐదు పది నిమిషాలు మనము కొద్దిగా నీడ పట్టున పెట్టినాక ఇమిడాక్లోప్రిడ్ అనే పురుగు మందు దొరుకుతుంది. గౌచో అని అమ్ముతారు.
Okay sir.
కిలో విత్తనానికి రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లేదా రెండు ఎంఎల్ మనం వాడుకొని, అంటే ఒక తెగుల మందు ఒక పురుగు మందుతో విత్తన శుద్ధి చేసుకుంటే మన నువ్వుల పంట మొదట్లో ఒక వన్ మంత్ స్టేజ్ దాకా కూడా ఈ రసం పీల్చే పురుగుల ఉధృతిని అదుపు అదుపులో పెట్టవచ్చు.
Okay okay sir. Okay sir.
తర్వాత భూమి ద్వారా మనకు సోకి ఏదైతే ఈ విల్ట్ సమస్య వస్తుంది, దీంట్లో కాండం కుళ్ళు సమస్య, వేరుకుళ్ళు సమస్య వస్తుంది.
Okay sir.
దీనిని మళ్ళీ మనం కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది.
అవును sir.
ఓకే,
Okay
okay, ధన్యవాదాలు.
ధన్యవాదాలు రవి గారు.
thank you sir.
Right.
ఈ విధంగా ఎవరైనా సరే ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి మీ అనుమానాలు నివృత్తి చేసుకోవచ్చు. అయితే సార్, మీరు ఈ విత్తనం గురించి చెప్తున్నారు, ఇంకేమైనా విషయాలు చెప్పాలన్నా విత్తనం గురించి?
అవును. అయితే ఒకటి నేను పదే పదే రైతులని కోరేది ఏంటంటే, ఒకటి వెదజల్లే పద్ధతి మనకు ఓల్డ్ సిస్టము, చాలామంది రైతులు ఇదే ఈజీగానే అనుకుంటారు.
ఉమ్. ఉమ్.
కానీ అధిక దిగుబడి రావాలంటే మనం సాళ్ళ పద్ధతే మనం వాడాలి.
ఉమ్.
ఈ సాళ్ళలో కూడా బాగా నల్లరేగడి భూములు, బలమైన భూములు అయితేనేమో ఒకటిన్నర ఫీటు వేయడంతో ఒక వరుసలో రెండు మొక్కల మధ్యలో అర ఫీటు వేయడంతో మనం విత్తుకుంటే బాగుంటుంది.
ఉమ్.
ఇప్పుడు అదే ఒక మధ్యస్థ నేలలు అయితే ఫీట్ వేయడంతో తర్వాత మొక్కలకి ఒక పది సెంటీమీటర్లే అంటే ఒక ఫీట్లో మూడు మొక్కలు వచ్చేటట్లు మనం చూసుకుంటే బాగుంటుంది.
ఉమ్.
అంటే ఈ రకంగా అంటే చదరపు మీటర్కి ముప్పై మూడు నుంచి నలభై నాలుగు మొక్కలు ఉంటే నువ్వుల పంట బాగా వస్తుంది.
ఉమ్.
పంట నలభై రోజుల దాకా గడ్డి లేకుండా మనం జాగ్రత్త పడితే బాగుంటుంది. తర్వాత పంట మొలిచినాక రెండు ఒక పన్నెండు పదిహేను రోజులలో ఈ అధిక సాంద్రతలో మొలిచిన మొక్కలను కూడా మనం తీసేయాలి. మనం తీయకపోతే మాత్రం నువ్వుల పంట ఆశాజనకంగా రాదు.
ఉమ్. ఉమ్.
సో మళ్ళీ తీయాలంటే మళ్ళీ మనకు మాన్యువల్గా మళ్ళీ మనుషులను పెట్టి అదో పెద్ద ఖర్చుతో కూడుకున్నది.
అందుకే మొదటనే మనం
అందుకనే పంట మొదట్లో మనం విత్తనం మోతాదే తగ్గించుకున్నాం అనుకోండి, ఇక అసలు అన్ని సమస్యలకి విరుగుడు అన్నట్టు అది.
ఉమ్. ఉమ్.
ఒకటిన్నర కిలోల విత్తనం నాణ్యమైన విత్తనం ఉంటే దానికి ఐదింతలు ఇసుక కలుపుకొని మనం ఈ సాళ్ళలో పోసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది.
ఉమ్.
సో ఖచ్చితంగా మొదట్లో ఒక విత్తన శుద్ధి, రెండవది అడుగు మందులో కూడా నేను ఇంతకుముందు చెప్పినట్టు ఒక రెండు నుంచి మూడు బ్యాగుల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో భాస్వరము, తర్వాత ఒక పదిహేను నుంచి పద్దెనిమిది కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అంటే ఎర్ర పొటాష్ ఈ దుక్కిలో వేసుకోవడము.
ఉమ్.
సో చాలామంది రైతులు డిఏపి కూడా వాడుకునే అవకాశం ఉంది కాబట్టి డిఏపి వచ్చేసి ఎకరానికి ఒక ముప్పై ఐదు నుంచి నలభై కిలోల డిఏపి, అందులో పదిహేను నుంచి పద్దెనిమిది కిలోల పొటాష్, ఈ రెండింటిని కూడా మనం కలిపి మనం అడుగు మందుగా వేసుకుంటే సరిపోతుంది.
ఉమ్.
తర్వాత పంట మొలిచినాక ఒక ముప్పై రోజుల దశలో అంటే వన్ మంత్ స్టేజ్లో ఒకసారి, కాయలు ఏర్పడే దశ అంటే నలభై ఐదు నుంచి యాభై రోజుల దశలో కాయలు ఏర్పడతాయి. ఆ దశలో మళ్ళీ ఒకసారి పైపాటుగా యూరియా చల్లుకుంటే మంచి దిగుబడి వస్తుంది. అందులో పంట మొదట్లో కొన్ని సమస్యలు ఏమొస్తాయంటే ఆకుమచ్చ తెగులు వస్తాయి, కొంత ఈ రసం పీల్చే పురుగులు వస్తుంది.
ఉమ్.
వీటిని సకాలంలో మనం అదుపులో పెట్టుకోగలిగితే నువ్వుల పంట ద్వారా ఒక ఐదు నుంచి ఆరు క్వింటాల దిగుబడితోటి కనీసము క్వింటాల్ ఒక ఎనిమిది నుంచి పదివేల మధ్యలో అమ్ముకుంటే కూడా ఒక నలభై యాభై వేల ఆదాయం వస్తుంది మనకు.
ఉమ్.
అందులో ఎకరం మీద పదిహేను నుంచి పద్దెనిమిది వేల ఖర్చు పోంగా మిగిలినంత కూడా నికర ఆదాయంగా మనం చెప్పుకుంటాము. అందుకని స్వల్పకాలిక లాభదాయకమైన పంట నువ్వుల పంట. మీరు ఈ కాటన్ పంట తర్వాతనో లేకపోతే శనగ పంట తర్వాతనో కూడా ఈ పంటను మనము సాగు చేసుకునే అవకాశం ఉంది. తర్వాత పసుపు అడుగున కూడా చాలామంది రైతులు నువ్వుల పంటను సాగు చేస్తారు. అది కూడా ఒక సాంప్రదాయం ఉంది. ఆ రకం కూడా మనం ముందుకెళ్ళిపోవచ్చు.
చివరగా సార్, ఎవరైనా సరే ఈ కార్యక్రమం విన్న వ్యవసాయదారులు మళ్ళీ మిమ్మల్ని ఫోన్లో సంప్రదించే అవకాశం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి ఫోన్ నంబర్ చెప్పండి.
సో నా పేరు డాక్టర్ శ్రీధర్ చౌహాన్. నేను వ్యవసాయ పరిశోధన స్థానంలో నేను ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తా ఉన్నా. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight triple three eight one eight two zero three, eight triple three eight one eight two zero three.
చాలా మంచిదండి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు. ఇయాటి ఈ కార్యక్రమానికి వచ్చి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు చాలా చక్కని సమాధానాలు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇప్పటిదాకా నువ్వు సాగులో అధిక దిగుబడికి సూచనలు ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, అనుమానాలకు Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త అధిపతి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారి జవాబులిన్నారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.